నా అమ్మ తర్వాత ఇప్పుడు నీకే ఇస్తున్నా.
ఫస్ట్ టైం మా అమ్మ.
బుద్ధి గుణం అన్ని బాగుండాలి.
తెలుగు బుల్లితెరపై ఎనర్జీకి మరో పేరు యాంకర్ శ్రీముఖి. సుమ కనకాల తర్వాత ఆ రేంజ్ స్టార్డమ్ ఎంజాయ్ చేస్తున్న యాంకర్ ఎవరంటే అందరి నోట ఒకే పేరు శ్రీముఖి. కానీ ఇప్పుడు ఆమె కెరీర్ కాదు, ఆమె పెళ్ళే హాట్ టాపిక్గా మారింది. పటాస్ షోతో కెరీర్ స్టార్ట్ చేసి చలాకితనం, బోర్డు యాంకరింగ్తో టాప్ యాంకర్గా ఎదిగిన శ్రీముఖి జులై నుంచి భోళాశంకర్ వరకు సినిమాలు, బిగ్ బాస్, బీబీ జోడి నీతోనే డ్యాన్స్ అన్ని హిట్ షోలే చేసింది. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ థర్టీ క్రాస్ అయినప్పటికీ ఇప్పటి వరకు పెళ్లి ఎందుకు జరగలేదని డిస్కషన్స్ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. తాజాగా ఆదివారం విత్ starma పరివారం షోలో శ్రీముఖి నాయనమ్మ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. నాకు శ్రీముఖి అంటే చాలా ప్రాణం, ఇన్ని రోజులు ఆమెను వదిలేసి ఉండడం చాలా కష్టం అనిపించింది అంటూ ఎమోషనల్ అయ్యారు. ఇంతలో సీరియల్ గుండె నిండా గుడి గంటల హీరో బాలు అంటే చాలా ఇష్టం అన్నారు. అప్పుడే శ్రీముఖి అడిగింది, అయితే నేను బాలుని పెళ్లి చేసుకోవచ్చా నాయనమ్మ? సమాధానం ఒకటే, చేసుకోమ్మా అన్నది. అంతే, స్టూడియో మొత్తం షాక్ అయ్యారు. ఇది తొలిసారి కాదు, గతంలోనే శ్రీముఖి విష్ణుకాంత్కు లైవ్లో మ్యారేజ్ ప్రపోజల్ చేసింది. వినాయక చవితి ఈవెంట్లో తానే చేసిన చీరను శ్రీముఖి గిఫ్ట్గా ఇచ్చాడు విష్ణుకాంత్. దీంతో వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని గాసిప్స్ స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు నాయనమ్మ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఈ న్యూస్ మరింత హాట్ టాపిక్ అయింది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, ఇది నిజమైన ప్రేమ లేక టీఆర్పీ కోసం స్క్రిప్ట్లో భాగమా? ఎందుకంటే starma షోలో ఇలాంటి సర్ప్రైజ్ మూమెంట్స్ కొత్త కాదు. మరి శ్రీముఖి విష్ణుకాంత్ పెళ్లి నిజమవుతుందా లేక ఇది కేవలం షో స్టంట్ మాత్రమేనా? సమాధానం మాత్రం త్వరలోనే బయటపడబోతుందట. ఇదిలా ఉండగా ఇంకా మనం శ్రీముఖి గురించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, సినిమా ఈవెంట్స్లో సుమ డామినేషన్ కనిపిస్తుండగా బుల్లితెరపై మాత్రం శ్రీముఖిదే హవా ప్రస్తుతం నడుస్తుంది. ఎక్కువగా స్టార్ మాలోనే ఆమె సందడి చేస్తున్నారు. ఆదివారం విత్ starma పరివారం, కిరాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్ తదితర షోలను రాములమ్మ అద్భుతంగా హోస్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ థర్టీ క్రాస్ చేసిన ఈ ముద్దుగుమ్మ పెళ్లి ఎప్పుడు చేసుకుంటుంది అంటూ సోషల్ మీడియాలో డిస్కషన్స్ అయితే జరుగుతూనే ఉంటాయి. తాజాగా సంక్రాంతిని పురస్కరించుకొని ఆదివారం విత్ starma పరివారం షో ప్రత్యేకంగా ముస్తాబైంది. ఈ షోకి వచ్చిన శ్రీముఖి నాయనమ్మ తన మన్మరాలి పెళ్లిపై కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. పటాస్ షోతో కెరీర్ ప్రారంభించిన శ్రీముఖి తన అందం, చలాకితనంతో అతి తక్కువ టైంలోనే టాప్ యాంకర్గా దూసుకొచ్చారు. బుల్లితెరలో పాటు వెండితెరపై కూడా సందడి చేసింది. Julayi, life is beautiful, Prema Ishq Kadhal, Nenu Sailaja, gentlemen Savitri, Manalo Okkadu, Babu Baga busy, crazy uncles, maestro, Bhola Shankar సినిమాలలో శ్రీముఖి నటించారు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా బుల్లితెరపైన ఫోకస్ పెట్టారు శ్రీముఖి. భోళాశంకర్ తర్వాత రెండేళ్లుగా ఏ సినిమాకు ఆమె కమిట్ కాలేదు.
తాను ప్రేమలో పడ్డారని, బ్రేకప్ కూడా జరిగిందని బిగ్ బాస్ షోలో ఉన్నప్పుడే శ్రీముఖి బయటపెట్టింది. దాంతో బాగా కుంగిపోయి చాలాసార్లు తన ఆవేదన వ్యక్తం కూడా చేసింది. తన మాజీ ప్రియుడు బాగా పాపులర్ వ్యక్తి అని, ఇప్పుడు అతని పేరు బయట పెట్టడం తనకు ఇష్టం లేదని శ్రీముఖి అప్పట్లోనే తెలిపారు. ఆ తర్వాత కూడా పలువురితో బ్రేకప్స్ జరిగాయని సోషల్ మీడియా చిట్చాట్లో బయటపెట్టి షాక్ ఇచ్చారు శ్రీముఖి. ఆ తర్వాత పూర్తిగా కెరీర్పై ఫోకస్ పెట్టిన శ్రీముఖి కొద్ది రోజుల క్రితం హైదరాబాద్కు చెందిన ఒక వ్యాపారవేత్తతో ప్రేమలో పడిందని, అతన్ని పెళ్లాడబోతున్నట్టు వార్తలు కూడా వచ్చాయి. తర్వాత అది గాలి వార్తగా మిగిలింది. తాజాగా ఆదివారం విత్ starma పరివారం షోలో శ్రీముఖి పెళ్లిపై ఒక షాకింగ్ న్యూస్ బయట చక్కర్లు కొట్టింది. తమ కుటుంబ సభ్యులు, బంధువులతో ఈ షోకి వచ్చి సంబరాలు జరుపుకుంటున్నారు. ముందుగా పల్లవి రామశెట్టి కొడుకు వచ్చి తన ముద్దు ముద్దు మాటలతో hi friends, happy Sankranti friends అని చెప్పి అందరినీ అలరించాడు. అనంతరం కంటెస్టెంట్స్కి పూతరేకులు, ఇతర స్వీట్స్ తినిపించింది శ్రీముఖి. ఈ క్రమంలోనే శ్రీముఖి నాయనమ్మ వచ్చి మనవరాల్ని ఆశీర్వదించింది. నాకు శ్రీముఖి చాలా ప్రాణం, ఇన్ని రోజులు ఆమెను వదిలేసి ఉండి చాలా కష్టంగా భావించాను అని ఆవేదన కూడా వ్యక్తం చేసింది. మా ఫ్యామిలీ మొత్తంలోనే ఫస్ట్ మనవరాల్ని నేనే అని శ్రీముఖి చెప్పింది. ఆ తర్వాత స్టార్ మాలో నువ్వు బాగా సీరియల్ చూస్తావు కదా, నువ్వు చూసే సీరియల్స్ పేరు చెప్పు అని శ్రీముఖి అడగ్గా గుండె నిండా గుడిగంటలని నాయనమ్మ చెప్పింది. అందులో హీరో బాలు నాకు బాగా ఇష్టమని అంది. ఆ వెంటనే బాలు బాగుంటాడు కదా, నేను పెళ్లి చేసుకోనని శ్రీముఖి అడగ్గా పెద్దావిడ మరో మాట కూడా లేకుండా చేసుకోమని చెప్పడంతో అంతా షాక్ అయ్యారు. అయితే గుండె నిండా గుడిగంటలు హీరో బాలు ఆలియాస్ విష్ణుకాంత్పై తన అభిమానాన్ని శ్రీముఖి పలుమార్లు బయటపెట్టింది. కొద్ది రోజుల క్రితం ఆదివారం విత్ starma పరివారంకు హాజరైన బాలుకి sreemuki marriage ప్రపోజల్ చేయడం హాట్ టాపిక్గా మారిన సంగతి మనకు తెలిసిందే. ఆ తర్వాత వినాయక చవితి ఈవెంట్కి వచ్చిన విష్ణుకాంత్ తాను స్వయంగా నేసిన చీరను శ్రీముఖి గిఫ్ట్ ఇవ్వడంతో నిజంగానే వీళ్ళిద్దరి మధ్య ఏదో నడుస్తుందని గాసిప్స్ వైరల్ అయితే అయ్యాయి. ఇప్పుడు శ్రీముఖి విష్ణుకాంత్ పెళ్లికి స్వయంగా ఆమె నాయనమ్మ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది. మరి నిజంగానే విష్ణుకాంత్ని శ్రీముఖి ఇష్టపడుతుందా లేక ఇదంతా స్క్రిప్ట్లో భాగమా అనేది త్వరలోనే తేలిపోనుందట. ఇకపోతే విష్ణుకాంత్కు గతంలోనే సంయుక్త అనే అమ్మాయితో వివాహం జరిగింది. అయితే మనస్పర్ధల కారణంగా పెళ్ళైన కొద్ది రోజులకే వీరిద్దరూ విడాకులు తీసుకున్నారట. వీరిద్దరి బ్రేకప్ పై ఇండస్ట్రీలో రకరకాల రూమర్స్ హల్చలైతే చేశాయి. పెళ్లి తర్వాత తమిళంలో విష్ణుకాంత్కు అవకాశాలు తగ్గగా తెలుగులో బిజీ అయ్యాడు. ఇది ఇలా ఉండగా యాంకర్ శ్రీముఖి ఏదైనా షో హోస్ట్ చేస్తే ఆ ఎనర్జీ వేరే లెవెల్లో ఉంటుంది. కేకలు, అరుపులతో షో మొత్తం దద్దరిల్లిపోతుంది. అప్పట్లో నీతోనే డ్యాన్స్ షోను శ్రీముఖి హోస్ట్ చేసింది. ఆ సందర్భంగా రాములమ్మ పెంచికిస్ గురించి చెప్పిన మాటలు ఇంకా వైరల్ అవుతూనే ఉంటాయి. బీబీ జోడీ షో ఎంతో హిట్ అయిందో అందులో శ్రీముఖి యాంకరింగ్ కూడా అంతే హిట్ అయింది. స్పాంటేనియస్గా శ్రీముఖి ఇచ్చే కౌంటర్లు, బోల్డ్ డైలాగ్స్తో షో చాలా గట్టిగా పేలాయి. బీబీ జోడీ అనే కాదు, బుల్లితెర రాములమ్మ ఏ షో చేసినా అది వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు తాజాగా మొదలవ్వబోతున్న నీతోనే డ్యాన్స్ షోకి కూడా శ్రీముఖి యాంకర్ కావడం, అప్పట్లో ఈ షోను జూన్ పదకొండున లాంచ్ చేసేయడం, ఇందుకు సంబంధించిన ప్రోమో అప్పుడే తెగ వైరల్ అయింది. అయితే అందులో కిస్ గురించి శ్రీముఖి చెప్పిన మాటలు తెగ వైరల్ అయ్యాయి.
ఆ ప్రోమోలో నిఖిల్ కావ్య జోడి డ్యాన్స్ చేసిన తర్వాత వీళ్లకు శ్రీముఖి చిన్న టెస్ట్ పెట్టింది. మీ ఇద్దరిలో కెమిస్ట్రీ ఎంత బాగుంది అనేది మేము చెక్ చేయబోతున్నాం అంటూ ఒక పదం చెప్పి ఆ తర్వాత వర్డ్ చెప్పమంది. ఫ్రెంచ్ అని శ్రీముఖి చెబితే ప్రెస్ అని నిఖిల్, కిస్ అని కావ్య అన్నారు. దీంతో అందరూ ఒకేసారి ఏ ఏ అంటూ ఏడిపించారు. కిస్ అన్నాను నేను ఫ్రెంచ్ కిస్ అని కావ్య అంటే అయ్యయ్యో అంటూ శ్రీముఖి తెగ అల్లరి పెట్టింది. ఫ్రెంచ్ ఫ్రైజ్లో కార్బో, ఫ్రెంచ్ ఫ్రైజ్ తిన్న తర్వాత ఫ్రెంచ్ కిస్ ఇవ్వాలి అంటూ హీరోయిన్ రాధ కూడా ఒక హాట్ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ ఆ తర్వాత శ్రీముఖి ఒక డైలాగ్ కొట్టింది. నాకు లైఫ్లో ఫ్రెంచ్ కిస్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, నేను చూడలేదు. దీంతో వెంటనే వెనకాల నుంచి వస్తున్నా వచ్చేస్తున్నా అంటూ బ్యాక్గ్రౌండ్లో సాంగ్ ప్లే చేశారు. దీంతో వెంటనే నాకు కాదు అంటూ శ్రీముఖి అరిచింది. అయితే ఈ వీడియో చూసిన నెటిజన్లు అప్పట్లో శ్రీముఖి అన్న మాటకు కొంటె కామెంట్లు పెట్టారు. ఎందుకంటే శ్రీముఖి అప్పట్లో పటాస్ షోలో యాంకర్ రవిని కిస్ చేసిన వీడియో, సిక్స్త్ సెన్స్ ప్రోగ్రాంలో శేఖర్ మాస్టర్ను ముద్దులతో ముంచెత్తిన వీడియోలో తెగ వైరల్ చేశారు. ఇవి చూసిన ఆడియన్స్ నాకు ఫ్రెంచ్ కిస్ ఎలా ఉంటుందో తెలియదు, నేను చూడలేదు అని శ్రీముఖి అంటుంటే సెటైర్లు వేశారు. మరి శ్రీముఖి సరదాగా అలా అందో లేక అలా నోటికి వచ్చేసిందో తెలియదు కానీ ఆ షో మొదలు కాకముందే ఈ ప్రోమో అప్పట్లో తెగ వైరల్ అయింది. బిగ్ బాస్ జోడీలలో బీబీ జోడీ అంటూ starma చేసిన డ్యాన్స్ షో అప్పట్లో ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే. ఏకంగా బిగ్ బాస్ సిక్స్ కంటే ఈ షోకి ఎక్కువ టీఆర్పీ రేటింగ్ కూడా వచ్చింది. ఈ షోకి ఎండ్ కార్డు పడడంతో నీతోనే డ్యాన్స్ అంటూ అప్పట్లో మరో ప్రోగ్రామ్ను ప్లాన్ చేసింది. అందుకు సంబంధించిన ప్రోమో అయితే అప్పట్లో దద్దరిల్లిపోయింది. బీబీ జోడికి యాంకరింగ్ చేసిన శ్రీముఖియే ఈ షోను కూడా హోస్ట్ చేసింది అప్పట్లో. అలానే తరుణ్ మాస్టర్, రాధా, సదాలు ఈ షోకి జడ్జీలుగా వచ్చేశారు. అయితే అప్పుడు బిగ్ బాస్ జోడీలు కూడా సీరియల్ జంటలతో పాటు బిగ్ బాస్కు సంబంధం లేని వాళ్ళు కంటెస్టెంట్స్గా కొట్టబోతున్నారన్న మాట. ఇంతకీ శ్రీముఖి పెళ్లి నిజమా? vishnukanth లవ్ స్టోరీ ఎటు వెళ్ళబోతుంది? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.